Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గోదావరి హారతిని వైభవోపేతంగా నిర్వహించాలి. కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత. గోష్పాద క్షేత్రంలో అక్టోబర్ 27వ తేదీ కార్తీక సోమవారం గోదావరి హారతిని వైభవోపేతంగా నిర్వహించేందుకు గాను అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత తెలిపారు. కొవ్వూరులోని ఆర్డీఓ కార్యాలయంలో విభాగాల వారీగా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి శాఖ పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. భక్తులకు త్రాగునీటి సదుపాయం, లైటింగ్ ఏర్పాట్లు చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు పాల్గొన్నందున ట్రాఫిక్ జామ్ లేకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పకడ్బందీ బందోబస్తు కల్పించాలని పోలీసు అధికారులకు సూచించారు. భక్తుల ఆరోగ్య భద్రత దృష్ట్యా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి మెడికల్ ఆఫీసర్ను నియమించాలని డిప్యూటీ డిఎంహెచ్ఓకు సూచించారు. పంటలు ఏర్పాటు చేయాలని ఇరిగేషన్ శాఖను ఆదేశించారు. గజ ఈతగాళ్లను ఏర్పాటు చేసి 15 బోట్లు అందుబాటులో ఉంచి వారికి ప్రత్యేక టీషర్ట్లు అందించాలని మత్స్యశాఖ అధికారులను ఆదేశించారు. దాస సాహిత్య ప్రాజెక్టు విశేషణాధికారి పిఆర్ ఆనంద తీర్థాచార్య మాట్లాడారు. తిరుమల తిరుపతి దేవస్థాన దాస సాహిత్య ప్రాజెక్టు సౌజన్యంతో గోదావరి హారతి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు హాజరు కానుండగా విజయవంతం చేయడానికి అధికారులు, సిబ్బంది అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఈవి సుబ్బారావు, పురపాలక సంఘ మేనేజర్ ఎం భరత్ బాబు, ఏడీ మత్స్యశాఖ ఎస్కే దిల్షద్, దాస సాహిత్య ప్రాజెక్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సభకు వందనాలు. దాస సాహిత్య ప్రాజెక్టు ప్రతి ఏటా ఇచ్చట సుమారు 16 సంవత్సరాల నుంచి గోదావరి హారతి కార్యక్రమాన్ని టీటీడీ ద్వారా నిర్వహింపబడుతుంది. గవర్నమెంట్ ప్రభుత్వ యంత్రాంగ సహకారంతోనే చేస్తున్నాం. అది వెంకటేశ్వర స్వామి సంస్థ నుంచి వచ్చిన పూర్తి సహకారాలు ఇచ్చటి ప్రభుత్వ యంత్రాంగమే మాకు ఆర్డీఓ గారే మాకు ఒక ముఖ్య ద్వారం అని చెప్పేసి ఇక్కడ సుమారుగా నేను ఒక 9 మంది ఆర్డీఓలు అందరూ కూడా ఇక్కడ ఇదే విధంగా వచ్చి అందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. మేడం గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారని చెప్పేసి వారు లాస్ట్ ఇయరే వాళ్ళు మాట ఇచ్చి చెప్పిన ప్రకారం కంటే ఇంకా ఎక్కువగా వారు చాలా చక్కగా సహకరించి ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరగడానికి చాలా సహకరించారు.
అంటే ఇక్కడ there was one square type of construction, ఒక స్క్వేర్ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇలా ఎలివేట్ అయ్యి ఇలా పెట్టేస్తాం. ఆర్తి ఇక్కడ వెలుగుతూ ఉంటుంది, ఇలా పెట్టేస్తాం. ఇలా తిప్పుతున్నప్పుడు ఇది ఆర్తి డిస్టర్బ్ అవ్వట్లేదు. సో అలాంటిది ఒకటి చూడమన్నాం. ఒకసారి వీడియో ఉన్నా కూడా I forward to this, నేను ఒకసారి ఫార్వర్డ్ చేస్తాను. సో ఆ ఏర్పాటు ఏమైనా జరిగితే అలాంటి ఒక 4 తెచ్చుకుంటే కనుక మనకు ఆర్తికి అడ్డంకి ఉంటుంది. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? Sanitation, basic ఎలక్ట్రిసిటీ అక్కడ ప్రొవైడ్ చేయడానికి బేసిక్ ఎక్స్పెన్సెస్, డీజిల్, అలాగే monitoring of entire compound. Next SI గారు అండ్ సిఐ ఆఫీస్ నుంచి, so law and order and one more proper coordination of arrangements, parking ఒకటి. సో అతి ముఖ్యంగా పార్కింగ్. ఎంఆర్ఓ గారు ఓవరాల్ కోఆర్డినేషన్ ఖచ్చితంగా. తర్వాత స్టేషన్ ఫైర్ ఆఫీసర్ ఎస్హెచ్ఓ తమరు ఒక వెహికల్ పెట్టించేసేయండి అక్కడ. ముందర రోజు నైట్ నుంచే if at all possible ఒక టీమ్, ఒక మెంబర్ని పంపించండి. ఎందుకంటే ఈ యాక్టివిటీస్ టు సెటప్ స్టేజ్ ముందర రోజు నుంచి జరుగుతాయి కాబట్టి ఆ డేన వెహికల్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఇప్పుడు లాస్ట్ టైం జరిగిన ఒక అంశానికి మనం యాడెడ్ చెప్తున్నాం, చెప్తాం. సో బేస్డ్ ఆన్ పంటు సైజ్ పెరిగితే కనుక 15 వరకు వెళ్తాయి. ఓకేనమ్మా? ఓకే. నెక్స్ట్ లాస్ట్ టైం మీకు పేమెంట్స్ ఎవరి దగ్గర నుంచి జరిగాయి దీనికి? ఓకే ఫైన్, వాళ్ళ దగ్గర నుంచే జరిగాయి కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్, ఎందుకంటే ముందర రోజు స్టేజ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఒక ఏఎన్ఎంని పెట్టండి. Next day medical.